Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక మీదట డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, పెడదామని అయితే అనుకుంటూ ఉన్నాను. సో ఈ వీడియో వచ్చేసి పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా, మా అబ్బాయి హాస్టల్ నుంచి వచ్చిన రోజు అనమాట, నెక్స్ట్ డే. సరే అని చెప్పేసి ఇంకా ఫెస్టివల్ అయిన తర్వాత కానీ ఫెస్టివల్ అప్పుడు కానీ బయటికి వెళ్ళడానికి కుదరదు అని చెప్పేసి కొన్ని ఇంట్లోకి అవసరమైన సరుకులు తెచ్చుకోవాల్సి ఉండింది అనమాట. సరుకులు తీసుకొని అలాగే పిల్లలకి ఏవైనా మంచి డ్రెస్సెస్ ఉంటే తీసుకుని అలాగే ఏదైనా కొంచెం షాపింగ్ చేసుకొని వద్దామని చెప్పేసి అయితే కర్నూలు వెళ్ళామన్నమాట. సో కర్నూలు వెళ్ళి అక్కడ మేమంతా కొంచెం సేపు తిరిగిన తర్వాత భోజనానికి అయితే వెళ్ళాము. సో అక్కడ రెస్టారెంట్లో తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి ఆ రోజుకైతే. సో నేను సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, సో అదైతే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి రవ్వ లడ్డు చేశాను, అలాగే దీనిని మురుకులు అంటారు, మేమైతే కారం చుట్టలని అంటాము. సో కారం చుట్టలు చేశాను. అలాగే ఇక్కడ వచ్చేసి కర్జికాయలు చేశాను. అలాగే ఇవి వచ్చేసి గవ్వలు అనమాట. చిన్న చిన్న గవ్వలు చేయలేక అంత ఓపిక లేక పెద్ద పెద్దగా చేసేసామన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అవి కొన్ని ఒక్కొక్కటి తినేదాని బదులు ఇది ఒకటి తీసుకొని తిన్నా మంచిగా టేస్ట్గా ఉంటాయన్నమాట. సో అందుకని అలా చేశాను. ఇవి వచ్చేసి కర్జికాయలు అనమాట. పప్పులు బెల్లం వేసి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నాకు ఇలా అల్లడం చాలా ఇష్టం అండి, నాకు చాలా బాగా వస్తుంది కూడా. సో నేనైతే సంక్రాంతికి అయితే ఈ పిండి వంటలు చేసేసాను. సో ఇవి కొన్ని కొన్నేనా అని మీరు అనుకోవచ్చు, నేను పండుగ 10 డేస్ ముందే చేశానండి. ఇప్పుడు పండుగ అయిపోయి కూడా మ్యాక్సిమం 5 or 6 days అవుతుంది కదా. సో రోజు పిల్లలు తింటూ ఉన్నారు కదా, సో నేను ఈ బాక్సుల నిండా చేశాను అనమాట. ఈ బాక్సులు ఎంతెంత ఉన్నాయో అంతంత క్వాంటిటీలో చేశాను. ఇంకా పిల్లలు తింటున్నారు, మాకు చుట్టుపక్కల నైబర్స్కి అలా ఇచ్చేసాను అనమాట. ఒక 4-5 ఇళ్ళకి ఇచ్చినాను అనమాట. సో అందుకని చెప్పేసి అన్నీ అయిపోయాయి. చూపించాలి కాబట్టి షేర్ చేయాలి కాబట్టి షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. భోగి పండుగ రోజు అయితే మేము ఈవినింగే ఇలా ముగ్గులన్నీ వేసి పెట్టుకుంటే మాకు కొంచెం తొందరగా పని అవుతుందన్నమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే భోగి రోజు సాయంత్రంగా వేసుకుంటే మనకు సంక్రాంతికి ఉపయోగపడుతుంది. ఇలాగ సంక్రాంతి పండుగ రోజు అయితే ముగ్గులు అన్నీ కలాపి చల్లుకొని ముగ్గులు పెట్టేసుకొని నైటే అన్నీ చేసేసుకొని పడుకున్నామంటే మార్నింగ్ లెగిసేటప్పటికి చాలా తొందరగా ఈజీగా పని అయిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇలా అయితే ముగ్గులు పెట్టేసి గుమ్మాలన్నీ కడిగేసి అన్నీ నీట్గా మార్నింగ్ అయితే లేసి అందరం స్నానాలు కూడా చేసామండి. వీడియో తీసే టైంకి స్నానాలు అన్నీ చేసేసి ఇంకా ఒక మంచి టీ పెట్టుకొని తాగేసి ఆ తర్వాత మనం పని మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో ఇక్కడైతే ఇల్లంతా తుడుచుకొని వచ్చాను. మొత్తం ఇంట్లో మొత్తం పని అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం టీ అనేది పెట్టుకుందామని చెప్పేసి ముందుగా అయితే టీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మామూలుగా అయితే నేను పొద్దున లేవంగానే టీ పెట్టుకొని తాగిన తర్వాతే పని చేస్తాను. కానీ ఈరోజు పండుగ కదా, సో స్నానాలు అన్నీ చేసిన తర్వాత అంత బయట పని ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత టీ పెట్టుకొని కొంచెం రిలాక్సింగ్గా ఉండాలి కదా. రోజు తాగడం అలవాటు అయిపోయి పండగ రోజు తాగకపోయినామంటే కనుక పని అస్సలు చేసుకోలేము కాబట్టి టీ అయితే కంపల్సరీ తాగుతానండి నేనైతే, ఏ టైంలో కానీ నాకు టీ తాగితేనే యాక్టివ్గా పనిచేసుకోగలుగుతాను. సో అందుకోసం అయితే టీ మంచిగా అల్లం టీ అనేది పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ కొంచెం రిలాక్సింగ్గా ఈ టీ అనేది తాగేసి ఇక వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తానమాట. సో ముందు పిల్లలకి అందరికీ టిఫిన్ పెట్టేసి వాళ్ళను మంచిగా కడుపు నిండా ఉండేటట్లు చూసుకుని, లేకపోతే నా మీద చిరాకులు పరాకులు పడుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి అన్నీ చేసి పెట్టి నేను భోజన అదే దేవుడికి నైవేద్యాలు అన్నీ పెట్టుకుని ఒకవైపు పటాలు తుడుచుకుంటూ పూలు పెట్టుకుంటూ ఇలా గుమ్మాలకి పూలు కట్టడానికి మా అమ్మాయి హెల్ప్ చేసింది. సో పటాలు తుడిచేసి నేను బొట్లు అన్నీ పెట్టించిన తర్వాత పూజ చేయడానికి మా వారు హెల్ప్ చేశారు. సో అందరూ తలా ఒక పని చేసుకున్నామంటే గబాగబా అయిపోతుంది కాబట్టి నా వర్క్ అయితే 12:30 12 మ్యాక్సిమం అయిపోయిందనమాట. సో ఇక్కడ టీ కూడా మంచిగా కాగిపోయిందండి. సో ఇంకా ఇప్పుడైతే టీ అయితే తాగేద్దాము. ఇక్కడ మీకు కొన్ని గ్లాసెస్ తీసుకునేటప్పుడు కప్పులు చూపించాను అనమాట. సో అవి ఏంటంటే డీమార్ట్లో తీసుకున్నామండి కప్స్. ఇవి చూడడానికి బాగుంటాయి కానీ డీమార్ట్లో కొన్ని కొన్ని ఏంటంటే చాలా డెలికేటెడ్ ఉంటాయి. అవి ఎందుకు అలా పోయాయో కూడా నాకు తెలియదు. కింద పడితే కప్పు పగిలిపోవాలి కదా, సో కింద పడింది అనుకోవడానికి లేదు, బట్ ఎందుకు అలా ఊడిపోయాయో ఏమో నాకు అర్థం కాలేదు. కాస్ట్ అయితే ఇవి చాలానే పడ్డాయి అన్నమాట. సో 190 రూపీస్ ఏమో 1 6 కప్స్. కప్స్ అన్నీ అలాగే ఊడిపోతూ ఉన్నాయి. ఎందుకు అలా ఊడిపోతున్నాయో అర్థం కావట్లేదు. సో పడేయాలి అంటేనేమో మనసు రావట్లేదు. ఇది చూసారా అసలు పనికి రాకుండా ఉంది, తాగడానికి కూడా పనికిరాదు. సో ఇంక ఈ 2 కప్స్ పడేయాలండి. ఇంకా 4 కప్స్ ఉన్నాయి, నేను బయట పెట్టాను అనమాట తీసి. కింద పడితే ఇప్పుడు కింద పడింది పగిలిపోయినాయి అని అనుకోవడానికి, కింద పడిందంటే కప్పే పగిలిపోతుంది కదా, ఇలా చిన్న చిన్నగా డ్యామేజెస్ అయితే రావు. సో తీసుకున్నప్పుడు బాగానే ఉన్నాయి, ఇప్పుడు ఎందుకు అలా మొత్తం ఊడిపోతూ ఉన్నాయన్నమాట. సో మీకు కూడా అలాగే జరుగుతూ ఉందా ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే టీ తాగేసాను. ఇంకా తాగేసిన తర్వాత మా అమ్మాయి నేను ఏం చేస్తున్నానా అని చెప్పేసి వీడియో తీస్తుంది అనమాట. సో ఈరోజు పండుగ రోజు వచ్చేసి నేను నారాయణపేట శారీ అయితే కట్టుకున్నాను. ఇప్పుడు ట్రెండింగ్ మొత్తం అయిపోయిన తర్వాత నేను కట్టుకోవాల్సి వచ్చింది. నేను చాలా రోజుల కిందటే తెప్పించుకున్నా, బట్ అందరూ కట్టేసుకున్నారు కదా ఏం కట్టుకుంటాంలే అబ్బా అని చెప్పేసి అలా ఉండిపోయాము. బట్ ఇంకా తెప్పించుకున్నవి ఏం చేస్తాం, కట్టేసుకుంటే పోతుంది కదా అని చెప్పేసి మా అమ్మాయికి లెహెంగా కుట్టేసి నేను <laughs> బ్లౌజ్ కుట్టుకుని సరే పండుగ రోజు అలా కట్టుకుందాం మంచిగా అని చెప్పేసి ఇంకా తల స్నానం చేశాను కదండి, కొప్పు కట్టుకున్నాను కదా, జుట్టు రాలుతూ ఏదన్నా టిఫిన్లో అదే వంటలలో పడుతుందని చెప్పేసి అలా కొప్పు కట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే వాళ్ళకి చపాతీ ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. సొరకాయ ఉన్నిందనమాట. సో సొరకాయ కర్రీ చేసి ఇక్కడ టొమాటాలన్నీ కోసి పెట్టుకున్నాను చూసారు కదా. ఒకవైపు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఒకవైపు పిండి తడిపి పెట్టుకుంటున్నాను అనమాట. కర్రీ ప్రిపేర్ అయ్యే లోపల పిండి నానుతుంది అని చెప్పేసి నేను టీ తాగిన తర్వాత ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకంతా టిఫిన్ పెట్టేసి నేను పూజకి అన్ని సామాన్లు కడిగేసి ఇచ్చి అన్నీ క్లియర్ చేసి ఇచ్చేసి నేను జడ వేసుకుని మంచిగా పూలు పెట్టుకొని ఇక్కడ వచ్చేసి దేవుడికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను. పూజ అయిపోయింది, మధ్యాహ్నం తినడం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అనమాట. మా పాప డ్రెస్ ఇప్పేసి నైట్ వేర్ వేసుకొని ఇక పడుకొని టీవీ చూస్తూ ఉందనమాట. ఇంకా పని ఏముంటుందండి, ఈవినింగ్ అయితే ఇంకేం పని ఉండదు కదా. సో నేనైతే ఇంట్లో కసువులు చిమ్మేసుకొని మళ్ళీ పూజకి ప్రిపేర్ అవ్వాలి. ఇంకా నెక్స్ట్ డే కనుమ కాబట్టి మనం ఏం ముగ్గులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అదే ముగ్గు ఉంటుంది. సో మార్నింగ్ లెగిసి నేను రథం ముగ్గు వేసేసుకొని ఆ రోజు కంప్లీట్గా చేసేసుకుంటాను అనమాట. మేము సంక్రాంతి నేను ఎలా స్టార్ట్ అయ్యింది అన్నప్పటి నుంచి మేము సంక్రాంతి వాకిళ్ళని వేసుకుంటాం అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా ఇలాగ చేసుకుంటారు. సో అందుకోసం అయితే నేను సంక్రాంతి వాకిళ్ళు అనేటివి వేసుకుంటూ ఉన్నాను నెల నుంచి. ఆ సంక్రాంతి వాకిళ్ళు వచ్చేసి కనుమ పండుగ రోజు క్లోజ్ చేసేస్తారనమాట. సో కాబట్టి ముగ్గు కంపల్సరీగా చెడిపేసి నేను మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ముగ్గు పెట్టేసుకుంటాను. ఇక్కడ మా వారు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. మా పాప వచ్చేసి టీవీ చూస్తుంది, మా వారు వచ్చేసి మొబైల్ చూస్తున్నారు, నేను వచ్చేసి వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కంటిన్యూస్గా వర్క్ అయితే రన్ అవుతూ ఉంది, పనులు రన్ అవుతూ ఉంటాయి. కానీ ఈ మధ్య వీడియోస్ పెట్టాలి అంటే చాలా లేజినెస్ వచ్చేసింది. సో వీడియో తీయడానికి ఎవరు హెల్ప్ లేదనమాట. నేనే తీసుకుని నేనే ఎడిట్ చేసుకొని నేనే చేసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంది. అందుకే వీడియోస్ అనేవి పెట్టాలనిపించట్లేదు. ఇంకా ఇది వచ్చేసి తర్వాత ఈవినింగ్కి అంటే నెక్స్ట్ డేకి మనకి కావాలి కదండి ఏదైనా దోశ కానీ చపంగా, రోజు చపాతీ అంటే తినట్లేదు కాబట్టి నెక్స్ట్ డేకి దోశకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఏ రోజు కొట్టిన టెంకాయలు ఆ రోజు నేను ఇలా చిన్నగా కట్ చేసుకుని ఎండలో ఎండబెట్టుకుని దీనిలో స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఏదైనా కర్రీస్లలోకి యూస్ చేసుకుంటాను. ఇలా ఎండబెట్టుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మూత పెట్టుకోకుండా పెట్టుకోవాలండి ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి. ఇక్కడ నెక్స్ట్ డేకి వచ్చేసి దోశకి నానపెట్టాను అనమాట. చికెన్ కానీ మటన్ కానీ కర్రీతో దోశలో తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మా పిల్లలు వడలు, పూరి, చపాతీ ఇలాంటివి ఏమీ వద్దన్నారు కాబట్టి నేను దోశ అయితే ప్రిపేర్ చేయాలని నానబెట్టేస్తాను అనమాట. సో మా వాడు చూసారా, వాడు సెల్లో లీనమైపోయాడు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో అనమాట. శుక్రవారం రోజు నా పూజ వీడియో. ఈరోజైతే మంచిగా పూజ చేసుకొని వీడియో అయితే షేర్ చేద్దాము అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా నేనైతే మట్టి దీపాలు కంపల్సరీగా పెట్టుకుంటానండి. అంటే ఎవ్రీడే నేనైతే పూజ చేస్తే మాత్రం కంపల్సరీగా మట్టి దీపాలు, అలాగే వెండి కుందులు అన్నిట్లోనూ దీపాలు అయితే వెలిగించుకుంటాను. నిండుగా కనిపిస్తూ ఉండాలి నాకు. ఇలా ప్లాట్ఫామ్ కూడా మొత్తం పూలతో నిండిపోయి ఉండాలి. అలా పూజ చేసుకుంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ చిన్న వీడియో మేము పండగ ఎలా చేసుకున్నామనే దానికోసం అయితే షేర్ చేస్తున్నాను, అంతకు మించి ఇంకేమీ లేదు. సో ఇప్పటి నుంచి మంచి యూజ్ఫుల్ వీడియో అయితే వీడియోలో ఖచ్చితంగా ఏదో ఒక యూజ్ఫుల్ అనేది ఉండాలనుకునేటట్లుగా నేను చేస్తాను. ఇది వచ్చేసి నేను కొంచెం వెయిట్ లాస్ కోసం అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టుకున్నాను. అలాగే మార్నింగ్ దోశ వేశాను. ఇక్కడ వచ్చేసి పాలు, అన్నం అన్నీ కడిగి పెట్టుకుని నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye friends, take care.